వినాయకుని లక్ష్మీదేవిని కలిపి ఎందుకు పూజిస్తారు మీకు తెలుసా? ఒకసారి వైకుంఠంలో విష్ణుమూర్తి లోకాన్ని రక్షిస్తూ విశ్రాంతిగా కూర్చున్నారు. ఆ సమయానికి లక్ష్మీదేవి యొక్క కాంతి, వైభవం, మహిమ అపారంగా వెలుగులీనుతోంది. దేవతలు, ఋషులు ఆమెను నమస్కరిస్తూ, సంపదకు మూలం, శ్రీమన్నారాయణుని హృదయ నాగరికతకు మూర్తిరూపం నీవే అంటూ స్తుతిస్తుంటారు. ఆ స్తోత్రాలు, ఆ గౌరవం విన్న లక్ష్మీదేవి మనసులో చిన్న గర్వం మొలకెత్తింది. ఈ జగత్తులో ధనం, ఐశ్వర్యం, శోభ అన్నీ నన్నే ఆశ్రయిస్తాయి. నన్ను వదిలి ఎవరికీ సంపద నిలబడదు అని ఆలోచించసాగింది. విష్ణుమూర్తి ఆమె హృదయంలో పుడుతున్న ఆ గర్వాన్ని గమనించారు. చిరునవ్వుతో ప్రేమగా అన్నారు, ఓ లక్ష్మీ, సంపద నీ వల్లే వస్తుంది నిజమే. కాని మాతృభావం, ఆశీస్సులు, శాంతి మనసులో లేకపోతే ధనం నిలబడదు. తల్లి సన్నిధి లేని చోట ఐశ్వర్యం శాశ్వతం కాదు. విష్ణుమూర్తి మాటల్లో ప్రేమ ఉంది, కాని ఒక లోతైన బోధ ఉంది. అవి విన్న వెంటనే లక్ష్మీదేవి హృదయంలో బాధ జలజలా పొంగింది. నేను తల్లికాదు, అందుకే నా ఐశ్వర్యానికి పూర్తి పరిపూర్ణత లేదని నారాయణుడు చెప్పారా అని ఆమెను ఆమెనే ప్రశ్నించుకుంది. ఆలోచనలో మునిగిన లక్ష్మీదేవి వెంటనే కైలాసానికి చేరి పార్వతీదేవిని దర్శించింది. లక్ష్మీదేవి పార్వతికి వేడుకుంది. ధనానికి తల్లి భావం లేకుంటే అది నిలవదని నారాయణుడు అన్నాడు. నాకు కూడా మాతృత్వం రావాలి. వినాయకుడిని నాకు దత్తపుత్రుడిగా ఇచ్చి ఆశీర్వదించుమా. పార్వతీదేవి స్నేహపూర్వకంగా నవ్వింది. లక్ష్మీ, నా గజాననుడు జగత్తుకే మంగళకర్త. ధనం ఉన్న చోట మంగళం ఉండాలి, మంగళం ఉన్న చోట ధనం నిలవాలి. నీ కోరిక ధర్మసమ్మతం అని చెప్పి స్వయంగా వినాయకుని చేతిని పట్టుకుని లక్ష్మీదేవికి అందించింది. ఇదిగో, ఈ క్షణం నుంచి గణనాథుడు నీ దత్తపుత్రుడు. లక్ష్మీదేవి ఆనందంతో కళ్ళు నిండిపోయాయి. వినాయకుడు సంతోషంతో ఆమె ఒడిలో కూర్చుండగా లోకమంతా దివ్యకాంతితో తేలియాడింది. ఆ సమయాన్నే పార్వతీదేవి ఇలా అన్నది. మనుషులు వినాయకుని, లక్ష్మీదేవిని కలసి పూజించిన ఇంట్లో ధనం, శాంతి, స్థిరం, సౌభాగ్యం ఎల్లప్పుడూ నిలుస్తాయి అని. అప్పటినుంచే లోకానికి ఒక నమ్మకం పుట్టింది. వినాయకుడిని ముందుగా పూజిస్తే విఘ్నాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవిని పూజిస్తే ధనం వస్తుంది. ఇద్దరినీ కలిసి పూజిస్తే ఆ ధనం శాశ్వతంగా నిలబడుతుంది.